Hello friends, welcome back to our channel. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజు భారత్ అందిస్తున్న సహాయానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఇటీవల మాల్దీవుల స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో ప్రసంగించారు. తన 8 నెలల పాలనలో సాధించిన విజయాలు, విదేశాంగ విధానాన్ని వివరించారు. ప్రత్యేకంగా రుణ చెల్లింపులను సులభతరం చేసినందుకు భారత్కు ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా రుణ చెల్లింపుల్లో మద్దతుగా నిలిచిన చైనా కూడా కృతజ్ఞతలు చెప్పుకొచ్చారు. మొయిజు విదేశీ రుణ చెల్లింపుల సడలింపులు దేశ ఆర్థిక సార్వభౌమాధికారాన్ని మెరుగుపరిచేందుకు సహాయపడతాయని అన్నారు. విదేశీ మారక నిల్వల కొరతను జోరుగా వివరించిన ఆయన భారత్ చైనాతో కరెన్సీ మార్పిడి ఒప్పందాలపై చర్చలు జరుగుతున్నాయని తెలిపారు. మాలే, న్యూఢిల్లీ మధ్య బలమైన సంబంధాలు నెలకొనాలని బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్నాయని వెల్లడించారు. భారత్తో కూడా ఇలాంటి ఒప్పందం కావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే మొయిజు అధికారంలోకి రాగానే భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు క్షీణించాయి. ఇటీవల నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మొయిజు హాజరై భారత్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ ఏడాది ప్రారంభంలో రుణాల చెల్లింపులో ఉపశమనాన్ని కోరిన మొయిజు మాల్దీవులు సన్నిహిత మిత్రుడిగానే కొనసాగుతుందని చెప్పారు. ఈ నేపథ్యంలో మే నెలలో భారత్ 417.45 కోట్ల రుణం గడువును ఏడాది పాటు పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. వడ్డీ లేకుండా ఈ రుణాన్ని మాల్దీవులు వినియోగించుకునే అవకాశాన్ని ఇచ్చింది. ఈ రుణం పొడిగింపు మాల్దీవులు భారత్ మధ్య చిరకాల స్నేహానికి, సద్భావనకు సంకేతమని మాల్దీవుల విదేశాంగ మంత్రి కొనియాడారు. గతేడాది మోదీ లక్షద్వీప్ పర్యటనపై మాల్దీవుల మంత్రులు అవమానకర వ్యాఖ్యలు చేయడంతో ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదం మొదలైంది. ఇది మాల్దీవుల ఆర్థిక రంగాన్ని, ముఖ్యంగా పర్యాటక రంగాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. భారతీయులు బాయ్కాట్ మాల్దీవులకు పిలుపునివ్వడంతో గతేడాదితో పోలిస్తే మాల్దీవులను సందర్శించే భారతీయుల సంఖ్య 33% తగ్గింది. ఇంతలో ప్రపంచ బ్యాంకు కూడా మాల్దీవుల ఆర్థిక సంక్షోభం ప్రమాదం గురించి హెచ్చరించింది. ప్రస్తుతం $512 మిలియన్ ఉన్న వార్షిక రుణ సేవల అవసరాలు 2026 నాటికి 1.07 బిలియన్ డాలర్లకు చేరుతాయని అంచనా వేసింది. మాల్దీవులు ఈ పరిస్థితుల్లో కొనసాగితే ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోవడం ఖాయమని స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.